హాయ్ అండి, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఇంకొక క్లాస్ అండి. అది వచ్చేసి కట్ వర్క్ అనమాట. అంటే మనం క్లాత్ వచ్చేసి మనకి నచ్చిన లైనింగ్ తోటి పేరప్ చేసుకొని ఎలా ఈజీగా కట్ వర్క్ చేసుకోవచ్చో బేసిక్ కట్ వర్క్ అండి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు కనుక నా వీడియోస్ యూజ్ అవుతున్నాయి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఓన్లీ బేసిక్సే అని చెప్తున్నాను కదా, సో జస్ట్ ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. మనకి బేసిక్ అనేది ఒక ఐడియా ఉంటే మనం ఫ్లవర్స్, లీవ్స్ అలా చేసుకొని కట్ వర్క్ అనేది మనం ట్రై చేయొచ్చు. ముందుగా మనం ఏదైతే బాక్స్ డ్రా చేసుకున్నామో అదంతా కూడా యాజ్ యూజువల్ చైన్ స్టిచ్ అయితే కుట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా గొలుసు అనేది స్టిచ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా ఒక లైన్ గొలుసు అంతా కూడా ఫినిష్ అయిపోయాక ఇప్పుడు వచ్చేసి మనం డబల్ చైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెన్సిల్తో చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. అంటే జిగ్జాగ్గా అనమాట, అంటే లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి ఒక వి షేప్లో అనమాట. ఆ గొలుసు పైనే మనం ఈ విధంగా మళ్ళీ డబల్ చైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక గొలుసు లెఫ్ట్కి రైట్కి అలా క్రాస్ లైన్స్ అనమాట. ఇదేంటంటే మనం క్లాత్ అనేది కట్ చేసినప్పుడు ఒక గ్రిప్ లాగా ఉంటుంది, థిక్గా ఉంటుంది అనమాట. అందుకని కట్ వర్క్కి ఎప్పుడైనా సరే చైన్ అనేది మనం నార్మల్గా సింగిల్ లైన్ స్టిచ్ చేసి వదిలేయకుండా ఇలా డబల్ లేయర్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు లాస్ట్లో నాట్ వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా ఒక బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ముడి పడిందో లేదో మస్ట్ అండ్ షుడ్గా చూసుకోవాలండి, అదే ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు రెండు బాక్సులు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత చాలా కేర్ఫుల్గా మనం కటింగ్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా మనకి, మెల్లగా క్లాత్ అనేది కట్ అవ్వకుండా కేర్ఫుల్గా చూసుకోవాలండి. ఫినిషింగ్ కూడా నీట్గా ఉండేలాగా ఎడ్జెస్ అన్నీ కూడా ఈక్వల్గా చూసుకోవాలి, క్లాత్ పైన పడకుండా. సో ఇలా నీట్గా మనం ఏదైతే స్టిచ్ చేసుకున్నామో ఆ స్టిచ్ వరకే ఉండేలాగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి ఏదైనా సరే ఆపోజిట్ లైనింగ్ వేసినప్పుడే దానికి చాలా లుక్ అనేది ఉంటుంది. అది కూడా నేను ఇప్పుడు కాటన్ చూస్తున్నాను, కాటన్ కాదండి, షైనింగ్ క్లాత్ ఉండేదే తీసుకోవాలి మనం లోపల కూడా. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.